పిరికివాడు రోజు చచ్చిపోతాడు చచ్చిపోతాడు ధైర్యవంతుడు రోజు చచ్చిపోతాడు ఒక్కటి చెప్తున్నాను నాకు ఇచ్చిన నిబంధనలు నా కేసుకు సంబంధించి నేను చేసిన కేసుకు సంబంధించి ప్రభుత్వానికి గొంతు లేదు కదా ప్రభుత్వానికి ఒక మనిషి కాదు కదా ప్రభుత్వాన్ని రన్ చేసేటువంటి ప్రభుత్వం కేసు చేసినటువంటి వ్యక్తి వారు ఆ కేసు పూర్వాపరాలు మాట్లాడడం నిబంధనకు వ్యతిరేకం ఉంటే ఆ నిబంధనలు చూపించు బాబు అని అడుగుతున్నా అంటే ఇది నేను చెప్పా నన్ను ఏదో చేసేస్తారు ఆ ప్రభుత్వం వచ్చిన దానికి నిలబడి చెప్పా నన్ను ఏదో చేసేస్తారు వచ్చే ప్రభుత్వం అని మీరు చాలా స్పష్టంగా అడిగారు మీరు నాకు ముందర ఇన్ఫర్మేషన్ ఇవ్వడం చాలా ధన్యుణ్ణి చాలా జాగ్రత్త ఏం చేస్తా ఒక డిటర్మెంట్ కిల్లర్ నుంచి ఎవడు ఎస్కేప్ కాలేడు నన్ను నిజంగా ఆ విధంగా అనుకుంటే నేను భయపడే ప్రసక్తి లేదు ఎందుకంటే భయపడ్డా చచ్చిపోతాం భయపడకపోయినా చచ్చిపోతాం మీరు ఒక్క విషయం బాబు అడిగారు కదా సద్దాం హుసేన్ని సద్దాం హుస్సేన్ని ట్రైల్ చేస్తుంటారు ట్రైల్ చేస్తారు సద్దాం హుసేన్ని ఆయన ఎట్టా తెలిసి ఉరిది పోతున్నాడని ఒక్క నిమిషం సద్దాం హుసేన్ ట్రైల్ చేసినప్పుడు ఎట్టా తెలుసు ఆయన ఉరిది పోతున్నాడని అప్పుడు అతనే భయపడలేదు సో ఒకటి ప్రభుత్వం మారితే నిన్ను ఏం చేస్తారంటే చంపేస్తారా ప్లీజ్ ఏ చంపేస్తారా ఐఎమ్ ప్రపేట్ ఐఎం ప్రపేట్ ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పు కూడా రకరకాల వర్ణిస్తున్నారు నేను ఒక్క ఒక్క చిన్న విషయం చెప్పి బాబు చెప్పేస్తా మొలలోతు దుఃఖంలో గిర్సల్లో సంతోషం అనుభవిస్తున్నారు వాళ్ళు మోకాటిలో దుఃఖంలో మోకాటిలో సంతోషం అంట నడు నడువుల్లో దుఃఖంలో మోకాటిలో సంతోషం వాళ్ళు లెడ్ ఎంజాయ్ దట్ చాలా మంచిది బాబు మంత్ర సాంతనానికి ఒప్పుకున్న ఒప్పుకున్న తర్వాత బిడ్డొచ్చా పట్టాలా ఇంకేమొచ్చినా పట్టాలా ఈ ప్రభుత్వం తరఫున ఈ ప్రభుత్వం తరఫున కేసు చేసిన వ్యక్తిగా ఈ ఒక్క కేసు మాట్లాడుకునే దానికి నాకు ఏది నిబంధనలు అడ్డురావు నేను జనరల్గా డిబేట్ మీ గొట్టాలు పెడుతుంటారు చూడు అక్కడనే జడ్జిలు అక్కడ యాంకర్లే జడ్జిలు కూర్చున్నోళ్ళే జ్యూరీ మెంబర్లు అది అది నేను చేయటోళ్ళ అది ప్రొహిబిట్ కానీ నేను చేసినటువంటి కేసు ఆ తెలిసిన వ్యక్తిగా ప్రభుత్వం అనేది ఒక వ్యవస్థ అది వ్యక్తి కాదు ఎవరో ఒకరు ప్రభుత్వం తరఫున చెప్పాలా ఆ చె మీకు ఈ కేసు పూర్వపరాలు నేను మీకు వివరించడం అంటే మీ ప్రజలకు తీసిపోతూ ఈ ఈ ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఈ న్యాయ ప్రక్రియకి లోపడి చేసిందని చెప్పేదానికే చెప్తాను ఆ నిబంధనలు మిత్రుడేవనిస్తే ప్లీజ్ కమిట్మెంట్ కూలికి పనిచేసే పనిచేసేవాడు ఒకడు ఇచ్చి పనిచేసేవాడు ఒక నేను కూలికి పని చేయలేదు కమిట్మెంట్ టు ది పీపుల్ హూ అపాయింటెడ్ మీ ఇన్ దిస్ పోస్ట్ ఈ పోస్ట్ నాకు ఇచ్చిన ఈ ప్రభుత్వం తరఫున నేను పనిచేసిన వాళ్ళు చార్టర్డ్ అంటే వ్యక్తిగతంగా నన్ను అడగ పెట్టారు ఆ పెద్దవాళ్ళు నేనేం కామెంట్ చేయకూడదు వాళ్ళు చాలా చాలా పెద్ద పనివాళ్ళు చాలా పెద్ద పెద్ద పని వాళ్ళు నేను గల్లీ నుంచి పోయినా బాబు వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారు ఐఎమ్ ఫ్రమ్ గల్లీ దేర్ దర్ ఫ్రమ్ ఢిల్లీ ఐ టోల్డ్ ఇన్ సో మెనీ టైమ్స్ కానీ ఒక్కటి చెప్తున్నా మీ బిడ్డలు కూడా ఆ సిటీల్లో పెంచొద్దు స్ట్రీట్ స్మార్ట్గా ప్రజలతో మెలిగి ప్రజలు భావ కష్ట కష్ట కష్టాలు తెలిసి ఈదుల్లో గోళీలు ఆడుకుంటూ ఆ మట్టి మట్టిలో పొల్లాడినటువంటి వాడే ఈ ఈ ప్రపంచంలో అన్నిటికీ సిద్ధపడతాడు కమిట్మెంట్ ఒకటి ఉంటుంది నాకు ఈ ప్రభుత్వం ఆ కేసు నాకు హ్యాండ్ చేసి నన్ను వాదించమన్నప్పుడు నాకు ఆయన ఢిల్లీ నుంచి ఒక వచ్చిన ఒకటే లండన్ నుంచి వచ్చిన ఒకటి ఫోర్ ఇంటూ ఫోర్ ఈజ్ ఎయిట్ లోద్రా చెప్పినంతే నేను చెప్పినంతే వాళ్ళు ఫోర్ ఇంటూ ఫోర్ ట్వెల్వ్ అన్నారు ఇదే జరిగింది బాబు వాళ్ళు వాళ్ళకు తెలుసు తెలుసో తెలియదు నాకు తెలియదు కానీ సెవెంటీన్ ఏ ఈ సో సింపుల్ ఇరవై ఆరు ఏడు రెండు వేల పద్దెనిమిది నేను ఎటు చూసి మాట్లాడను మీరు అటు క్వశ్చన్ వేశారు నేను ఎట్లా చూసే మాట్లాడుతున్నాను సెవెంటీన్ ఏ అమెండ్ అయ్యి దానికి మూడు ఫేసెట్స్ ఉన్నాయి సెవెంటీన్ ఏ త్రీ పార్ట్స్ ఆఫ్ ఇట్ త్రీ ఫేసెస్ ఒక బ్రహ్మది మూడు ముఖాలు ఉండేదాన్ని వన్ ఈజ్ దట్ నో ఎంక్వైరీ ఆర్ ఎంక్వైరీ కుడ్ బి ఇనిషియేటెడ్ అంటే ఫ్రమ్ ద డేట్ ఆఫ్ అమెండ్మెంట్ ట్వంటీ సిక్స్ సెవెన్ టూ థౌజండ్ ఎయిటీన్ ఈ కేసులో ఐదు ఆరు రెండు వేల పద్దెనిమిది ఎంక్వైరీ ఇనిషియేట్ అయ్యింది వేర్ అవుట్ ఆఫ్ దట్ ఫార్ ది డెసిషన్స్ టేకర్ ఏ నిర్ణయాలు ఇరవై ఆరు ఎనిమిది ఏడు రెండు వేల పద్దెనిమిది తర్వాత నిర్ణయాలకి మేము వాళ్ళ మీద కేసులు పెట్టాలంటే పర్మిషన్ తీసుకున్నాం ఈ నిర్ణయాలు రెండు ఇరవై ఆరు ఏడు రెండు వేల పద్దెనిమిది తీసుకొని ముందర తీసుకున్న నిర్ణయాలు వేర్ అవుట్ ఆఫ్ దాట్ వైల్డ్ డిశ్చార్జింగ్ అఫిషియల్ డ్యూటీస్ వైల్డ్ డిశ్చార్జింగ్ అఫిషియల్ డ్యూటీస్ అంటే అప్పుడు దీనిలో ఫోర్ నాట్ నైన్ పిసి యాక్ట్ పక్కన ఒక ప్రభుత్వ ఉద్యోగి కమిటింగ్ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఈజ్ నాట్ పార్ట్ ఆఫ్ హిస్ అఫిషియల్ బ్యూటీస్ దాని కింద కూడా ఇదే విధమైనటువంటి జడ్జిమెంట్ కేరళ చెప్పింది దీనికి ముందర పూర్వపరాలు చెప్పొచ్చాను మీరు అడిగారు వాళ్ళు కొట్టేసారు దాని మీద వాళ్ళ సుప్రీం కోర్టు పోయింది వారు సో ఇక్కడ బుల్లెట్ దిగిందా లేదా